ఇది సత్తుపల్లి దగ్గర ఉన్న ఒక అడవి ప్రాంతం. ఇప్పుడే కారు నుంచి వస్తుంటే ఒక సంఘటన చూశాను. అడవిలో నుంచి ఒక కారు వచ్చి రోడ్డు మీద నుంచి వెళ్తుంది. ఆ కారులో ఒక స్త్రీ, ఇద్దరు జెంట్స్ ఉన్నారు. కొంతమందికి నేను రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, మీరు ఈ ఎవరూ లేని నిర్మానుష్యమైన అటవీ ప్రాంతాలలోకి మీ అల్లరి ప్రియుల్ని, ముద్దుల ప్రియుల్ని నమ్మి వారితో మీరు అడవిలోకి వస్తే చాలా దారుణమైన ఇబ్బందులు గురవుతారు. ఏంటంటే, ఈ ఏరియాలో బీర్ బాటిల్, మందులు తెచ్చుకొని కొంతమంది చెట్ల కింద కూర్చొని తాగుతా ఉంటారు. వాళ్ళ కంట్లో పడ్డారనుకోండి, వాళ్ళు వచ్చి అటాక్ చేస్తే మిమ్మల్ని ఏమైనా చేయొచ్చు. ఆ మత్తులో ఏ ఘోరాలన్నా చేయొచ్చు. మీరు నమ్మి వచ్చిన మీ ప్రియుడు కూడా ఏం చేయలేడు. అవసరమైతే అతను కూడా గాయపరిచే అవకాశాలు ఉంటాయి. ఇంకొకటి, మిమ్మల్ని పదే పదే వాడుకోవడానికి మీరు నమ్మి వచ్చిన వ్యక్తి కూడా ఇంత పెద్ద అడవిలో ఏ చెట్ల సాటునో ఎవరినో ఒకరిని పెట్టి వీడియోలు తీపిస్తాడు. మీ నగ్న వీడియోలు, మీరు అతనితో కలిసి విరహంతో మైమరిచిపోయి గడిపిన ఆ మధుర క్షణాలన్నీ ఆ మొబైల్లో బంధించి మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తూ ఆ వీడియో తీసినోడు, వీడియో తీపించినోడు మీకు నరకం చూపిస్తూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉంటాయి శారీరకంగా వాడుకోవడానికి. అలాగే పొరపాటున ఒకవేళ అది లీక్ అయి సోషల్ మీడియాలో స్ప్రెడ్ అయింది అనుకోండి, మీ ఇంట్లో టెన్త్ ఇంటర్ చదువుకునే పిల్లలు ఉంటే వాళ్ళు చూస్తే, వాళ్ళ నాన్న కానీ అమ్మ కానీ ఎవరైనా కావచ్చు, వాళ్ళు చూస్తే వాళ్ళు సమాజంలో ఎలా తిరగలుగుతారు, ఎలా చదువుకోగలుగుతారు, ఎలా అభివృద్ధి చెందగలుగుతారు? ఒకసారి ఆలోచించండి. మీ కుటుంబ సభ్యులు, మీ బంధువులు, మీ తోడబుట్టినోళ్ళు, మీ చుట్టుపక్కల ఉన్న కొలీగ్స్ అందరూ కూడా మీ గురించి ఏమనుకుంటారు, మీ జీవితాలు ఎలా ఉంటాయి అనేది ఒకసారి ఆలోచించండి. అప్పుడప్పుడు భర్తలు భార్యలకి స్వతంత్రం ఇచ్చి సిటీలకి వెళ్తా ఉంటే సరుకులకో, బట్టలకో, ఇంకా శుభకార్యాలకో ఒంటరిగా పంపిస్తూ ఉంటారు. దాన్ని గొప్ప వరంగా భావించి ఆ భర్త మీద నమ్మకాన్ని నిలబెట్టే విధంగా ప్రవర్తన ఉండాలి తప్ప, ఇదే అదునుగా భావించి మీ అల్లరి ప్రియులతో, మీ ముద్దుల ప్రియులతో సరసాలాడటానికి ఆ సమయాన్ని మీరు యూజ్ చేసుకుంటే మటుకి ఏదో ఒక రోజు మూల్యం చెల్లించుకోక తప్పదు. తప్పుడు విధానంతో తప్పులు చేస్తూ బ్రతికే ప్రతి వ్యక్తికి కూడా ఒక రోజు అనేది వస్తది. ఆ రోజు మూల్యం చెల్లించుకోక తప్పదు. అందుకనే బహిరంగ ప్రదేశాల్లో అసభ్యకరమైన పనులు చేయడానికి ఆడవాళ్ళు ఎవరు కూడా ఎవరిని నమ్మి వెళ్ళవద్దని నేను కోరుకుంటున్నాను. మీరు తప్పులు చేసి ఆ తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ వారిపైన, ఇంకా ప్రభుత్వాలపైన నిందలు వేయటం అనేది కరెక్ట్ కాదు. ముందు మన జీవన విధానం జాగ్రత్తగా ఉండేటట్టు చూసుకోండి. నా మెసేజ్ పాజిటివ్ గా తీసుకుంటారని ఆశిస్తున్నాను.